శ్రీ మాత్రే నమః. ఈరోజు బాక్సుల్లో ఉపయోగించేలాగా టమాటా రైస్ చేసుకుందామండి. దానికి కావాల్సినవి చూపిస్తాను. ఇదిగో చూడండి, కొంచెం ఆయిల్ వేసుకుని గిన్నె పెట్టుకున్నాను. సెక ఎక్కువగా ఉంది, తగ్గించుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ మనం ఏం చేద్దామంటే అండి, తక్కువే అండి, ఒక చిన్న గ్లాస్ బియ్యం అండి. ఇదిగోండి, 2 యాలకులు, 6 లవంగీలు, చిన్న చెక్క, ఒక ఫ్లేవరు సరిపోద్దండి. ఎక్కువ కాదండి, చిన్న తక్కువగానే వేసానండి. బియ్యం రైసు అంచేత ఎక్కువ ఎందుకని. చూడండి, ఒక చిన్న మరాఠీ మొగ్గ, కొద్దిగా జీలకర్ర కూడా వేస్తున్నానండి. చూడండి, వేయించుకుని మనం కొద్దిగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు చిన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. ఒక స్పూను వేసానండి. చూడండి, అంటే బాగా హీట్ ఎక్కువగా ఉందని కట్టేసానండి. మళ్ళీ వెలిగించుకుంటున్నాను. చూడండి, ఇదిగోండి 4 పచ్చిమిర్చి కూడా కట్ చేసాను. ఇదిగో టమాటాలు కూడా 2 టమాటాలు కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్స్ కూడా కట్ చేసాను, వేసానండి. ఇది కొత్తిమీర తర్వాత వేస్తానండి. వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఒక నిమిషం మనం ఉప్పు వేసుకుని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే తొందరగానే మగ్గుతాయండి ఎప్పుడు కూడా. ఇక సాల్ట్ కూడా వేసుకుంటున్నాను, ఉప్పు అండి, గల్లుప్పు వేసుకుంటున్నాను. చూడండి, సాలకపోతే వేసుకుందామండి. ఒక్క నిమిషం మూత పెట్టుకుందామండి. మనం మూత పెట్టుకుంటే ఇదిగోండి, ఈ గ్లాసు రైస్ అండి. ఈ గ్లాస్తోనే 2 గ్లాసులు వాటర్ వేసుకుందాం. ఇదిగోండి, రైస్ ఇలా నానబెట్టుకున్నానండి. అంటే బాస్మతి రైసు ఒక అరగంట ముందు నానబెట్టుకున్నాను కడుక్కుని. చూడండి, వేగుతున్నాయి కదా, మరీ ఏగిపోని అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోద్ది. రైస్ కూడా వేసేసుకుందామండి.
ఒక స్పూను నెయ్యి కూడా వేస్తున్నాను చూడండి. ఒక్క స్పూన్ సరిపోద్దండి, ఎక్కువ వేసినా మనకి బాగోదండి. చిన్న చిటికుడు సాల్ట్ కూడా వేస్తాను చూడండి. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా ఉంది కదా, కొత్తిమీర కూడా వేసేసుకుందామండి. ఇలాగ తక్కువే అండి, ఒక గ్లాస్ బియ్యమే, ఎక్కువ కాదు. అంచేత చూడండి, కొంచెం కలర్ కోసం తక్కువ, ఎక్కువ కూడా కాదండి, కొంచెం చిన్ని పసుపు కొద్దిగా కలర్ కోసం దగ్గర ఎక్కువ కాదు, కొద్దిగా పసుపు ఎంత తక్కువ వేసానండి. వాటర్ కూడా 2 గ్లాస్ వాటరు మరగబెట్టుకున్నానండి, వేసేస్తున్నానండి. ఇది మనం ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే మనకి శుభ్రంగా ఉడికిపోతుందండి. బాస్మతి రైస్ కదండి. ఉప్పు చూస్తానండి ఇప్పుడు. ఉప్పు కొంచెం పడుతుంది, వేస్తాను కొద్దిగా. అంటే వాటర్ మీద కూడా మనం ఎక్కువ వేసేసుకోవాల్సింది లేదు, కొంచెం వేస్తున్నాను చూడండి. మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే మనకి ఒక 5 నిమిషాలకు మనకి మగ్గుతుంది. మూత పెడుతున్నాను. ఎలా ఉడుకుతుంది అన్నది చూసుకుందామండి ఒకసారి, చూద్దాము. మూత తీస్తున్నాను, అదిగోండి ఉడుకుతుంది. మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు అలా ఉడకాలండి. స్లో చేసాను, చిన్న సెకండ్ ఉడకాలండి, అంటే రైస్ ఉడకాలి కదా, అంచేత సిమ్లో పెట్టానండి. చూడండి బాస్మతి మరీ కలిపితే ఇరిగిపోద్దండి ముక్కలు ముక్కల కింద, అంచేత మూత పెడుతున్నాను. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మనకి మగ్గితే రైస్ రెడీ అయిపోతుందండి. చూడండి ఎలా ఉడుకుతుందో, టమాటా రైస్ దగ్గరికి వచ్చేస్తుంది. చూడండి ఒకసారి పలుకు ఉడికిందో లేదో చూస్తాను. ఇప్పుడు ఏం చేద్దామంటే అండి, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుందాం, అంటే స్మెల్ పోకుండా ఉంటుంది అనేసి ఫస్ట్ వేసేయకుండా మనం వెనకాల వేస్తానండి నేను. చూడండి వేసాను.
ఉడికింది లేనిది అన్నది నేను చూస్తాను. ఉప్పు కూడా చూస్తానండి. ఉప్పు సరిపోయింది, చాలా సూపర్ ఉంది. కొంచెం ఉడికితే మనకి రైస్ రెడీ అయిపోయినట్టే అండి. కొద్దిగా ఉడకాలండి, ఇంకని మూత పెట్టుకుందాం మనం. చూడండి, ఈ విధంగా రెడీ అయిందండి. ఇంకా కొద్దిగా మనకి ఇంకా వాటర్ వస్తుంది, చేత వాటర్ ఉంది. ఒక్క నిమిషం మనం ఇంకా కొంచెం బాయిల్ అయ్యి ఒక 5 నిమిషాలు కట్టేసుకున్న తర్వాత మనం బాక్స్లోకి తీసుకుంటే బాగుంటుందండి. ఒక 2 నిమిషాలు మళ్ళీ మూత పెడతానండి నేను. చిన్న సెకండ్ పెట్టాను, చిన్న సెకండ్ పెట్టి మూత పెడుతున్నానండి. చూడండి, కట్టేస్తున్నాను, రెడీ అయిపోయిందండి. టమాటా రైస్ రెడీ అయిపోయింది. కట్టేస్తున్నాను చూడండి, ఒకసారి చూడండి, చాలా సూపర్ వచ్చిందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇది లంచ్ బాక్స్లో పెట్టుకుంటానండి నేను. కాకపోతే ఒక బాక్స్లో ఉల్లి చట్నీ చేసానండి, పిల్లలకి ఇష్టం కదా అంచేత ఉల్లి చట్నీ చేసాను. కొంచెం ఉల్లి చట్నీ ఒక దాంట్లో వేస్తున్నాను. ఈ లంచ్ బాక్స్లో మనకి చూడండి, లంచ్ బాక్స్లో పెట్టాను చూడండి, ఇలా పెట్టి గుడ్డు పెట్టాను. పిల్లలకి బాక్స్లో ఈజీగా పెట్టుకునే ప్రాసెస్ అండి ఇది. ఉంటానండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తానండి. చూడండి, ఉంటాను.